నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మహాశివరాత్రి ఇది మహాపర్వదినం. శివుడు భోలా శంకరుడు అని అంటూ ఉంటాం. సో అంటే మనకున్నటువంటి సకల దరిద్రాలు తొలగాలంటే అసలు ఆ శివుణ్ణి ఏ విధంగా కొలవాలంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవదేవుడు మహాదేవుడు. ఇందాక మీరేం అడిగారు? దరిద్రములు మొత్తం తొలగిపోవాలి అని అంటే శివయ్యని ఎలా ధ్యానం చేయాలి అని అడిగారు. అసలు జీవితములో దరిద్రం అనేది ఆలోచనకు ఉంటుంది తప్ప జీవితానికి ఎప్పుడు కూడా దరిద్రం ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ప్రపంచంలో మనకి మూడు దుఃఖాలు మాత్రమే ఇస్తాడు. ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం. ఆది దైవిక దుఃఖం ఏంటంటే మనకి కుటుంబ సభ్యులు బాగా లేకపోవడము, మన యొక్క చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ సరిగ్గా లేకపోవడము, మన యొక్క జీవితంలో మనకి ఆటుపోట్లు ఎక్కువగా ఎదురవ్వడము, మనకి పనులు జరగకపోవడము, ఇవన్నీ కూడా ఆది దైవిక దుఃఖం వల్ల జరుగుతాయి. ఇంకా ఆధ్యాత్మిక దుఃఖం ఏంటంటే మానసిక చింతనల వల్ల. ఇప్పుడు చాలామంది ఏమో అనుకుంటారు ఏంటంటే డబ్బులు ఉంటే వాళ్ళు సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అనుకుంటారు. డబ్బులు ఉన్న వాళ్ళే ఎక్కువగా బాధపడతారు. సో ధనం ఒక్కటే సుఖానికి సంతోషానికి మూలం కాదు
మరి ధనం మూలం ఇదం జగత్ అన్నారు కదా గురువుగారు.
అంటారు అంటారు దాన్ని కూడా నేను చెప్తాను మీకు. ఇది కలికాలం కాబట్టి, కలికాలంలో కలి ఐదు ప్రదేశాల్లో ఉంటాడు కాబట్టి కలి సామ్రాజ్యం ఏలడానికి మాత్రమే ఈ కలికాలంలో ధనం మూలం ఇదం జగత్ అంటారు. సో ఆధ్యాత్మిక దుఃఖం వచ్చేసి మానసిక దుఃఖం ఉంటుంది. తర్వాత ఆది భౌతిక దుఃఖం వచ్చేసి శారీరక దుఃఖం, అంటే రోగాలు రావడం. నా దృష్టిలో నిజమైన దారిద్ర్యం ఏంటంటే గనక రోగాలు రావడము, శరీరము సరిగ్గా పనిచేయకపోవడము, ఇది నిజమైన దరిద్రం. మిగతావి ఏవి దరిద్రాలు కాదు. చక్కగా హాయిగా కాళ్ళు చేతులు బాగా ఉండి ఇక్కడికంటే అక్కడ తిరగలిగి ఏదైనా ఒకటి విని మాట్లాడగలిగే శక్తి ఉన్నటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా నిజమైన ధనవంతుడే. అది నిజంగా భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం. అది ఆ శక్తిని తెలుసుకొని నీ శక్తిని నువ్వు ఇంప్రూవ్ చేసుకొని నువ్వు మెరుగ్గా తయారవ్వాలి. నేను చెప్పిన బేసిక్ క్వాలిటీస్ ఉండే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏంటంటే ఒక వజ్రం లాంటి వాడు. వజ్రాలు ఎప్పుడైనా మనకి గనులో దొరుకుతాయి, కానీ అక్కడ మెరువు, వాటిని బాగా సానబడితేనే మెరుస్తాయి.
అందుకే మనకి దారిద్ర్య దహన స్తోత్రం అని ఒకటి శివయ్య స్తోత్రం ఉంటుంది. అది మీరు చదివితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. నిజమైన దారిద్ర్యం ఏంది అని అంటే భావదారిద్ర్యం. అంటే మనము మన యొక్క ఆలోచన, మన భావన, మన వ్యక్తిత్వము గొప్పగా మనకి లేకపోవడం వల్ల, మన ఆలోచన గొప్ప స్థాయిలో లేకపోవడం వల్ల మనము దరిద్రులమని భావిస్తున్నాం. మనం ఎవ్వరము దరిద్రులం కాదు. ఎవరైతే గనక ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని చక్కగా మనస్ఫూర్తిగా చదవగలుగుతారో వాళ్ళు దరిద్రులు కానే కారు అనేది శాస్త్రమే చెప్తుంది. అంటే డబ్బులు లేకపోతే దరిద్రం అని అంటే ఇంకా ఎన్నో దరిద్రాలు ఉన్నాయి అట్లయితే. సో దారిద్ర్యం అనే వర్డ్ అసలు వాడకూడదు అనేది నేను చెప్తాను. అందుకే శివయ్యకి సంబంధించిన తత్వాన్ని పూర్తిగా అర్థం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు నిజమైన ధనవంతులు, శ్రీమంతులు.
మరి ఆ శివతత్వము ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఏమండి,
శివతత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
శివతత్వం అర్థం చేసుకోవాలి అని అంటే చూడండి, భగవంతుడి యొక్క తత్వం మనకి సూక్ష్మములోనూ తెలుస్తుంది, బృహత్తులోనూ తెలుస్తుంది. అంటే మన మన యొక్క భక్తి ఎలాగుంటుంది, మూఢభక్తిలో ఉన్నామా మనము, జ్ఞానభక్తిలో ఉన్నామా, ఎలా ఉన్నాము అనే దాని మీద మనం శివయ్యని తెలుసుకోవచ్చు. మీరు ఏ డోర్లో నుంచి, ఇప్పుడు ఈ శివలింగం ఉంది, మీరు ఎటు నుంచి చూసినా శివలింగం అట్లాగే కనిపిస్తుంది తప్ప మీకు ఎక్కడ కూడా డిఫరెన్స్ కనపడదు శివలింగం.
అవును,
అట్లాగే ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక బంతిని చూసాం, దాని మొదలు ఎక్కడని చెప్తారు మీరు?
ఎటు చూసినా అంతే.
అంటే భూగోళానికి మొదలు ఎక్కడ చెప్తారు మీరు?
అవును,
ఆకాశానికి మొదలు ఎక్కడ చెప్తారు? సముద్రానికి మొదలు ఎక్కడ చెప్తారు? సో అలా శివయ్య తత్వము ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని చెప్పడానికి ఎవరి వల్ల సాధ్యం కాదు. శివతత్వం తెలుసుకోవాలి అని అంటే శివుణ్ణి ఒక మిత్రుడిలాగా భావించాలి. శివయ్య నా మిత్రుడు, ఈ శివయ్యకి నేనంటే చాలా ప్రేమ ఉంది, శివయ్య నా బాధలన్నీ కూడా వింటాడు, నా లోపల శివుడు ఉన్నాడు, నా ఆలోచనలో శివుడు ఉన్నాడు, నేను చేసే ప్రతి పనిలోనూ శివయ్య నా పక్కనే ఉన్నాడు అన్న ఒక సద్భావనతోటి ఆ శివుణ్ణి మమైకమయ్యి, అంటే నాలో శివుడున్నాడు అని మమైకముతో ఎవరైతే భావిస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా శివతత్వం తెలుస్తా వెళ్ళిపోతూ ఉంటుంది. శివతత్వం తెలుసుకోవడము సముద్రం యొక్క అంత్యం చూడడము మూర్ఖత్వం. సముద్రానికి మొదలు తెలియదు, అంత్యం తెలియదు. అందుకే మనకి శివరాత్రికి సంబంధించి ఒక వృత్తాంతం ఉంటుంది, కథ, అసలు శివరాత్రి ఎందుకు స్టార్ట్ అయింది అనేది. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగముక్తి విలసత్ పూర్ణేందు వాంతాముఖై అని మనకి ఆ శ్లోకంలో చెప్తారు. అంటే ఏం జరిగిందట, విష్ణువుకి బ్రహ్మదేవుల వారికి ఇద్దరికి గొడవ జరుగుతుందట. వాస్తవంగా వాళ్ళిద్దరికి గొడవలు జరగవు, ఇది లోక విడంబనార్థము. అంటే లోకానికి కొన్ని తెలియ చెప్పాలి అని అంటే నాటకాలు ఆడాల్సిందే. వాస్తవంగా చెప్పాలంటే సోను సూద్ చాలా మంచివాడు, యాక్టర్ యాక్టర్ సోను సూద్ చాలా మంచివాడు. కాకపోతే సినిమాలో అతను విలన్గా యాక్టింగ్ చేస్తాడు, రియల్ లైఫ్లో is the hero.
hero.
So అతను యాక్టింగ్ మాత్రమే చేస్తున్నాడు, is not real villain. అట్లా భగవంతుడు విష్ణువు బ్రహ్మ శివ యొక్క తత్వం తెలియచేయాలి కాబట్టి ఒక విడంబనం, ఒక నాటకం అనేది జరిగింది. ఆ నాటకంలో ఏంటంటే బ్రహ్మ నేను గొప్ప అని అంటాడు, విష్ణువు నేను గొప్ప అంటాడు. సో విష్ణు బ్రహ్మ ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు ఎవరు గొప్ప అని చెప్పేసి అన్నప్పుడు శివుడు మధ్యలో వస్తాడు. ఎందుకోసమంటే త్రిమూర్తులు వీళ్ళు ముగ్గురే మధ్యలో వచ్చి ఎవరు గొప్పనో నేను తెలుస్తాను, ఇదిగో నేను ఇప్పుడు ఒక జ్యోతి స్ఫాటిక లింగముగా నేను తయారవుతున్నాను. అంటే జ్యోతి అంటే కాంతితో ఉన్నటువంటి స్ఫాటిక లింగం అంటే స్ఫటికలింగం. ఇదే ఈ స్ఫటికలింగ తత్వ స్వరూపములో నేను నా శరీరాన్ని, నేను నా తత్వాన్ని ఉద్ధారం చేస్తాను. అంటే నేను బృహత్ ఆకారంలో తయారవుతాను. సో నా మొదలు నా అంత్యము తెలుసుకోవాలి. కాబట్టి బ్రహ్మ నీవు నా యొక్క చివరిని తెలుసుకో, విష్ణువు నా మొదలు ఎక్కడుందో నువ్వు తెలుసుకో. నా మొదలుని నువ్వు చూసి వచ్చావు అని అంటే బేసిక్గా నేను ఎక్కడి నుంచి ప్రారంభమయ్యానో చూసిరా, నేను ఎక్కడ అంత్యమవుతున్నాను చూసిరా అని చెప్పేసి అని బ్రహ్మకు చెప్పారు. ఎవరైతే నా యొక్క అంత్యమును లేదా ఆదిని చూస్తారో వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్తారు. అప్పుడు మహావిష్ణువు శ్వేతవరాహ అవతారం ఎత్తి ఆయన భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళుతూ ఉంటారు. అతల వితల సుతల తళాతల రసాతల మహాతల పాతాళ లోకం వరకు ఆయన వెళతాడు. కానీ ఆ శివలింగం ఎండ్ అవ్వట్లే, ఎక్కడ కూడా తెలియట్లే, ఎంత పోతున్నా తెలియట్లే. దానితోటి ఇంకా శివుడికి అర్థమైపోయింది ఇది నా అజ్ఞానము. దానితోటి మహావిష్ణువుకి అర్థమైపోయింది ఇది నా అజ్ఞానము, ఆయన మొదలు తెలుసుకోవడం మన వల్ల కాదు అని చెప్పి he has surrendered. ఆయన వచ్చేసి శివుడి దగ్గరకు వచ్చి దండం పెట్టి, శివయ్య నీవే గొప్పవాడివి, నీ యొక్క తత్వము తెలుసుకోవడము అసాధ్యము, కానీ నిన్ను తెలుసుకోవాలి అనుకుంటే చాలా సుసాధ్యము, అహంకారముతో వెళితే నువ్వు నాకు దొరకవు, అహమును నేను నీకు ఎప్పుడైతే సమర్పణ చేస్తానో అప్పుడు నువ్వు నాకు దొరుకుతావని నాకు అర్థమైపోయింది. కాబట్టి నా అహంకారం పటాపంచలమైపోయింది, అంటే నేను అన్న భావన నాకు పటాపంచలైపోయింది, నేను కాదు నా యందు నీవే ఉన్నావు స్వామి, నీవే సర్వంతర్యామి అని చెప్పి శరణు వేడాడు. బ్రహ్మ పై వరకు వెళ్ళాడు, బ్రహ్మకు దొరకట్లే, ఎగురుకుంటూ వెళ్ళాడు. హంసను హంసల ఆ యొక్క హంసలతోటి బైక్ ఎదుర్కొంటూ వెళ్ళాడు, ఎంతకు వెళ్ళినా దొరకట్లేదు. ఆఖరికి మణిద్వీపం వరకు చివరి వాళ్ళకి వెళ్ళాడు. దాన్ని ఏమంటారు అంటే ద్యులోకము అంటారు మణిద్వీపం దగ్గర. అదేమంటారు అంటే మనకి ఈ డార్క్నెస్ అంటారు కదా, ఇది బ్లాక్ హోల్ అంటారు కదా, దాన్ని నాకస్య పృష్టం అభిసంవసాను వైష్ణవీం లోక ఇహమాదయంతాం అంటారు. నాకము అంటే స్వర్గము. మా అమ్మవారి యొక్క మణిద్వీపం ఎక్కడ ఉంటుంది అనే దానికి ఏం చెప్తుందంటే దుర్గా సూక్తంలో చెప్తారు. ఎక్కడైతే కృష్ణబిలం ఉంటుందో ఆ కృష్ణబిలము దాటి వెళితే మనకి మణిద్వీపం కనిపిస్తుంది. కాబట్టి ఆ కృష్ణబిలం వరకు వెళ్ళగలిగాడు తప్ప ఆ కృష్ణబిలం లోపలికి వెళ్ళలేకపోతున్నాడు బ్రహ్మ. ఇది కృష్ణబిలం లోపలికి చొచ్చుకొని వెళ్ళిపోయింది. ఇది అర్థం కావట్లే. పైకి వెళ్ళే శక్తి బ్రహ్మకు లేదు. నేను ఇంకా పైకి వెళ్ళలేను, ఇది మొదలు నేను ఇంకా చూడలేను, మరి ఎట్లా అని అనుకుంటూ ఉండగా ఆలోచన వచ్చింది, సరే అబద్ధం చెప్తే పోలేదా, చూసేశానని చెప్తే పోలేదా, ఎవరు చూసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ దాకా వచ్చి ఎవరు చెప్తారు అని చెప్పేసని చెప్పడానికి సిద్ధమవుతా ఉంటే సాక్ష్యం కావాలి కదా. అప్పుడు అమ్మవారి యొక్క కొప్పులో నుంచి మొగిలి పువ్వు రాలి కింద పడుతుంది. ఆ మొగిలి పువ్వు కింద పడుతూ ఉంటే ఆ మొగిలి పువ్వుని అడుగుతాడు, నువ్వు నాకు సాక్ష్యం చెప్తావా అని అంటే నాకేంటి ప్రయోజనం అని మొగిలి పువ్వు అడుగుతుంది. అడిగితే సమస్తమైనటువంటి పూజల్లో నీకు ఒక శ్రేష్టమైన తత్వాన్ని, శ్రేష్టమైన స్థానాన్ని నీకు ఇస్తాను అని చెప్పేసి అని వరం ఇస్తాడు. తర్వాత గోవు కూడా వస్తుంది. గోవుని అడిగేసరికి గోవుకు కూడా అడుగుతాడు, నువ్వు నాకు సమాధానం చెప్తావా, సాక్ష్యం చెప్తావా, నేను మొదలు చూశాను అని, అంత్యమును చూశాను. గోవు ఏముంటుంది, సరే చెప్తాను, నాకేంటి ప్రయోజనం అని అంటే నీ యొక్క శరీరంలో నుంచేటువంటి యొక్క హవిస్సుతో నాకు యజ్ఞయాగాదులు మొత్తం కూడా జరుగుతాయి, కాబట్టి నువ్వు పవిత్రమైన ఒక జీవిగా నువ్వు భావింపబడతావు అని చెప్పగానే అప్పుడు ఈ ఇద్దరిని సాక్ష్యం తీసుకుని శివుడి దగ్గరికి వస్తాడు. సంబరంగా నేను చూశాను, నేను శివుడి యొక్క అంత్యము చూశాను నేను అని చెప్పేసి అనేసరికి శివుడికి విపరీతమైన ఆగ్రహం వస్తుంది. అబద్ధం మాట్లాడావు నువ్వు, నీ అహంకారం ఇంకా నీకు పటాపంచ అవ్వలేదు, చూడని దాన్ని చూశానని చెప్పావు అని చెప్పి కోపముతోటి అప్పుడు బ్రహ్మకి శాపం, అంటే బ్రహ్మదేవుడికి భూలోకంలో విగ్రహారాధన లేదు అని చెప్పి శాపం. ఆ తర్వాత మొగిలి పువ్వుకి ఏం ఏం శాపం అంటే మొగిలి పువ్వు ఎట్టి పరిస్థితుల్లో శివ పూజకి వదు వాడకూడదు అని చెప్పి శాపం మొగిలి పువ్వు. గోవుకి ఒక శాపం ఏంటంటే ఏ తల ఊపిందో ఆ తలతోటి పూజ చేయకూడదు, గోవుకి పృష్ఠభాగంలో పూజ చేయాలి తప్ప తల భాగంలో పూజ చేయకూడదు. సో ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటి అంటే శివతత్వం మనం తెలుసుకోవడానికి బ్రహ్మాది దేవతలకే సరిపోదు.
సరిపోతుంది.
ఇప్పుడు ఇందాక నేనేమన్నాను, బ్రహ్మ మురారి సురార్చిత లింగం నిర్మల భాసిత శోభిత లింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అంటే బ్రహ్మ మురారి అంటే ఆ యొక్క మహావిష్ణువుని మొదలే ఆ శివయ్యని తలుచుకుంటూ ఉన్నప్పుడు మనమెంత మానవ మాత్రులం, సూక్ష్మజీవులం, మనమంతా చిన్న చిన్న జీవులం. కాబట్టి శివయ్య తత్వాన్ని మనం ప్రేమతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓ మహాజ్ఞానిగా తెలుసుకున్నా అంతే ఫలితము, నువ్వు ప్రేమగా భక్తితో ఒక చెంబెడు నీళ్లు పోసినా అంతే పుణ్యం. పుణ్యానికి మాత్రం పెద్ద చిన్న తేడా ఏం ఉండదు, జ్ఞానము లోపల ఉంటుంది. ఇప్పుడు ఒక మహాపండితుడు శ్రద్ధతోటి కూర్చొని ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ శివ యొక్క తత్వము పూర్తిగా పురాణాల్లో, శాస్త్రాల్లో, పతంజలి యోగ సూత్రంలో, శివసూత్రాల్లో ఏం చెప్పారో అవన్నీ తెలుసుకున్న వాడికి శివుడి యొక్క తత్వం బృహదాకారంలో కనిపిస్తుంది. అదే చింటి పిల్లవాడు, చిన్న పిల్లవాళ్ళు, ఇప్పుడు వీడియో చూస్తున్న చాలామందికి ఏం తెలీదు. శివుడు మహానుభావుడు, శివుడే గొప్ప, శివుణ్ణి మించినది ప్రపంచంలో ఏమీ లేదు అన్న ఒక భావనతో పూజ చేశాడు అనుకోండి, అది ఎలా ఉంటుందంటే ఒక గింజలో వృక్షంని చూడడము ఎంత గొప్పమో మూఢభక్తి కూడా అంతే గొప్ప. ఒక చిన్న రావి గింజ ఉంటుంది, ఆ రావి గింజలో పెద్ద రావి చెట్టు ఉందా లేదా అంటే ఉంది.
ఉంది,
చిన్న రావి గింజలో రావి చెట్టు ఉందా లేదా?
ఉంటుంది.
ఎందుకోసమంటే భూమిలో నాటితే అది పెరుగుతా పెరుగుతా ఒక మహావృక్షం అవుతుంది. సో జ్ఞాని మహావృక్షం లాంటి వాడు, మూఢభక్తి ఉన్నటువంటి వాడు చిన్న బీజం లాంటి వాడు. సో బీజం అయినా ఒక్కసారి పడింది అని అంటే ఆ జ్ఞానం వస్తూ ఉంది. అందుకోసం జ్ఞానం మాహేశ్వరాది చేత్ అంటే జ్ఞానం ఎవరి దగ్గర నుంచి రావాలంటే ఆ శివుడి దగ్గర నుంచే రావాలి. ఈ ప్రపంచములో నిత్యము సత్యమైనది, నిత్యము శాశ్వతమైంది ఏమిటి అని అంటే జ్ఞానము మాత్రమే. ఈ ప్రపంచంలో మనము ఎవరికైనా సరే ఏదైనా ఇచ్చాము, మహ మహోత్కృష్టమైన ఆస్తి ఏమైనా ఇచ్చాము, ఏంటిది అది? జ్ఞానము. ఎందుకోసమంటే నువ్వు ఏది ఇచ్చినా అది తరిగిపోతుంది. ఎంత పంచినా పెరిగేది ఏమిటి అంటే జ్ఞానం మాత్రమే.
జ్ఞానం,
అందుకోసమే శివుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం అడగాలంటే జ్ఞానం అడగాలి, అంతే.
జ్ఞానాన్ని ప్రసాదించు.
శివయ్య నాకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని అడగాలి. ఆ జ్ఞానం వచ్చిందనుకోండి, చక్కగా నీకు మంచి జ్ఞానం వచ్చింది, మంచి వాక్కు ఉంది, నీకు ధనం ఆటోమేటిక్గా వస్తుంది, కీర్తి ప్రతిష్టలు ఆటోమేటిక్గా వస్తాయి, అన్నీ ఆటోమేటిక్ వచ్చేస్తాయి. జ్ఞానముతో పాటు అన్నీ వచ్చేస్తాయి. జ్ఞానము లేదంటే ఏది వచ్చినా నిలకడగా ఉండదు.
కాబట్టి జ్ఞానం చాలా అవసరం.
జ్ఞానం ఉన్న చోట ధైర్యం ఉంటుంది, జ్ఞానం ఉన్న చోట భయం పోతుంది,
కాబట్టి ఇంకెలాంటి మీరు అనొద్దన్నారు, కానీ ఎలాంటి దరిద్రాలు దరి కూడా చేరవు.
రావు ఇంకా. అందుకే శివయ్యని ప్రతిరోజు నిత్యము తలుచుకోవడము, ఏది జరిగినా అంత శివయ్య దయ, అంతే.
పంచాక్షరి మహామంత్రం చెప్పారు కదా. చాలా సంతోషం గురుగారు, చాలా చక్కగా వివరించారు. Thank you so much. నమస్కారం. సో చూసారు కదండి, సో గురువు గారు చెప్పారు, సో దరిద్రము అన్న మాట ఎట్టి పరిస్థితులు అనొద్దు. ఫస్ట్ నాకు దరిద్రం ఉంది అన్నది మర్చిపోండి. సో జీవితాలు చాలా బాగుంటాయి. అండ్ అసలు శివుడిని ఏ విధంగా కొలవడం వల్ల మనకున్నటువంటి సకల కష్టాలు తొలగిపోతాయి, ఎప్పుడు కూడా మనం ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటాము అనే దానికి చక్కటి మంత్రాన్ని కూడా గురువు గారు చెప్పారు కదా. మరి అవన్నీ కూడా ఫాలో అవుతూ అందరూ ఆనందంగా ఉండండి. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.